ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన సోదర సోదరీమణులకు యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. నిన్నటి దినాన జరిగినటువంటి రెండు ఘోరమైన సంగతులను గురించి మీతో మాట్లాడాలని ఆశపడుచున్నాను. ఒకటి, కరీంనగర్లో గ్లోరియస్ మినిస్ట్రీస్లో పనిచేస్తున్న దైవజనులు కరుణాకర్ గారు, పాస్టర్ గారు యాక్సిడెంట్కు గురై చనిపోయారు కారులో. వారి కుటుంబ ఆదరణ కోసం ప్రార్థిద్దాం. దేవుని పిలుపు అందుకొని దేవుని రాజ్యం చేరారు. అలాగే రెండవ వ్యక్తి praveen pagadala గారు, మంచి జ్ఞాని, వక్త, చాలా తెలివిపరుడు. దేవుడిచ్చినటువంటి మహాజ్ఞానంతో మతోన్మాదులకు, హేతువాదులకు ధీటైన జవాబు చెప్పేటువంటి praveen pagadala గారు, మరి ఆయన మరణ విషయంలో అనుమానాస్పదంగా ఉన్నది. అది హత్య లేకుంటే యాక్సిడెంటా అన్నది మిస్టరీగా ఉంది. అయితే దీని విషయమై ఇంకా కాసేపట్లో ఇంకా కాసేపట్లో మరి postmortem report రిలీజ్ అవుతుంది రిలీజ్ అవుతుంది అంటూనే ఉన్నారు. కానీ ఇంతవరకు ఎటువంటి ప్రా ఎటువంటి నివేదిక ఇవ్వలేదు. దీని విషయమై ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం. ముఖ్యంగా ఏంటంటే praveen pagadala గారు ఒకవేళ ఆయన హత్యకు గురైనా కూడా ఖచ్చితంగా నేను అనుకోవడం, నా వ్యక్తిగత భావన, ఖచ్చితంగా ఆయన హత్యకు గురయ్యారు. ఎందుకంటే ఆ కొవ్వూరు దగ్గర టోల్ ప్లాజా దగ్గరికి వచ్చేసరికి ఆయన బైక్ యొక్క హెడ్ లైట్ పగిలిపోయింది. అంటే అంతకు ముందే ఆయన మీద అటాక్ చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో మరి కొద్దిసేపట్లో నేను ఇల్లు చేరుతాను కదా అనుకొని అదే దృక్పథంతో ఆయన బయలుదేరినట్టుగా మనకు కనబడుతుంది. ఈలోపే రెండవ అటాక్లో ఆయన మరణించినట్లుగా మనం చూస్తున్నాం. అదిగాక ఆయన ఛాతి పైన ఆ యొక్క మరి కాలుతో తన్నినట్టుగా గుర్తు, అలాగే బైక్ ఏమాత్రం డ్యామేజ్ కాకపోవడం, ఇవన్నీ కొన్ని చాలా మనకు కనిపిస్తున్నాయి. వీటన్నిటిని బేస్ చేసుకొని మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే అది హత్య కానీ యాక్సిడెంట్ కాదని అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన హేతువాదులకు, మతోన్మాదులకు సరైనటువంటి మరి ఉక్కుపాదం మోపేటువంటి వ్యక్తి. దేవుడు అంత బలంగా వాడుకుంటున్నాడు. మరి వారి కుటుంబ ఆదరణ కోసం ప్రార్థన చేద్దాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ప్రతి ఒక్క సేవకుడు, ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా వారి కోసం ప్రార్థన చేయాలి మొదటిగా. రెండవదిగా మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలలో ఉన్న క్రైస్తవ పాస్టర్లందరికీ, ఫెలోషిప్ ప్రెసిడెంట్లందరికీ కూడా, కమిటీ మెంబర్స్ అందరికీ కూడా విన్నవిస్తున్న విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా స్థానిక పోలీస్ స్టేషన్లో పర్మిషన్స్ తీసుకొని ఖచ్చితంగా శాంతి ర్యాలీ నిర్వహించి క్రైస్తవ యొక్క బలాన్ని, క్రైస్తవ యొక్క ఐక్యతను చాటించాలని ప్రభు పేరిట మీ అందరికీ పిలుపునిస్తున్నానండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా స్పందించండి. ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా మీకు తెలిసినటువంటి చిన్న ఛానల్ అయినా పర్వాలేదు, పెద్ద ఛానల్ అయినా పర్వాలేదు, చిన్న ఫేస్బుక్ అయినా పర్వాలేదు, ఎక్కువ మంది ఫాలోవర్స్ లేకపోయినా పర్వాలేదు, కానీ ప్రతి ఒక్కరు కూడా మాట్లాడండి. కనీసం ఒక నిమిషమైనా మాట్లాడి స్పందించి తెలియచేయండి. క్రైస్తవుల యొక్క ఐక్యతను, క్రైస్తవుల యొక్క పోరాటాన్ని తెలియచేయాలి. లేదంటే ఈ సంగతులు మాకెందుకులే అని ఎప్పుడూ అనుకోకండి. అది దేవుని బిడ్డల లక్షణం కాదు. ప్రభునెరిగిన మనం స్పందించాలి ఖచ్చితంగా. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా పాటుపడాలని మనవి చేస్తున్నాను. కాబట్టి ఎంతో బాధాకరము, praveen pagadala గారు మంచి దైవజనులైన నిజంగా చాలా జ్ఞానం ప్రభు ఆయనకిచ్చారు. అటువంటి జ్ఞానులు మరలా praveen pagadala గంటి పగడాల గారి లాంటి దైవజనులను దేవుడు రాష్ట్రాలలో, దేశాలలో లేపునుగాక. వారి కోసం ప్రార్థన చేద్దాం. ఆ క్రైస్తవ్యాన్ని అంతం చేయలేరు ఈ మతోన్మాదులు ఎవరూ కూడా. వీళ్ళు అనుకుంటున్నారు ఒక praveen pagadala గారిని అంతమొందిస్తే ఇంకా దాని గురించి మాట్లాడే వాళ్ళు లేరు అని. అలాంటి వాళ్ళని దేవుడు వంద మందిని లేపుతారు. ఒక praveen pagadala గారిని హతమొందిస్తే అదే జరిగింది. ఆది క్రైస్తవ సంఘంలో కూడా యేసు ప్రభు యొక్క శిష్యులందరూ కూడా హతసాక్షులు అయిపోయారు, ఒక యోహాన్ తప్ప. పౌలు గారు కూడా హతసాక్షి అయిపోయారు. దాని తర్వాత ఆది ఆదిమ క్రైస్తవులు కూడా ఎన్నో హింసలకు గురైపోయారు. అయినా కూడా క్రైస్తవం ఆగలేదు. ఎందుకంటే దేవుడు నడిపించేది, దేవుడు తన సంఘాన్ని కట్టేది. కాబట్టి తప్పకుండా వారి కోసం ప్రార్థన చేయండి. ఈ సమయంలో నేను అందరికి విన్నవించేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా స్పందించండి. ప్రతి ఒక్క క్రైస్తవుడు, నువ్వు దేవుని బిడ్డవైతే ఖచ్చితంగా స్పందించి ఒక చిన్న వీడియో రిలీజ్ చేసి ఖచ్చితంగా అందరికి ఫార్వర్డ్ చేయండి. దయచేసి ఈ విషయాన్ని వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఆ యూట్యూబ్లో అన్నింటిలో కూడా ఫార్వర్డ్ చేయండి. ప్రతి ఒక్కరిలో చైతన్యం రావాలి. ఇప్పుడు మేల్కోకుంటే భవిష్యత్తులో ఇలాగే నాకెందుకులే నాకెందుకులే అని ఎప్పుడు అనుకోకండి. ఇలా అనుకోవడం వల్లే ఈ విపత్తులు అనేది మరొక మణిపూర్ అయిపోతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా మరి హృదయానికి తీసుకొని చిన్నవాడైనా నా మాటలు మీరు అంగీకరిస్తారని ప్రభు పేరిట మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you అండి.